అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టాకార్తి. ముందా తుఫాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారట. అది ప్రకృతి వైపరీత్యం కాదట, పూర్తిగా మానవ తప్పిదం అంట. ఇది మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చిన విషయం. నిన్న తుఫాను అయిపోయిన తర్వాత వైసీపీ నాయకులతోటి జగన్మోహన్ రెడ్డి గారు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాను ప్రభావం, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, వీటన్నిటి మీద కూడా ఆయన వైసీపీ నాయకులతోటి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఆ సమీక్షా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వరదల విషయంలో ఎలా వ్యవహరించింది, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తూ ఉంది, ప్రజల ఇబ్బందుల్ని వైసీపీ ప్రభుత్వం ఎలా తీర్చింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజల కష్టాల పట్ల ఎలా వ్యవహరిస్తుంది, వైసీపీ ప్రభుత్వం పంటల బీమాని కల్పించింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పంటల బీమాని ఎలా ఎత్తివేసింది, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఇవి నిజాలా అబద్ధాలా ప్రజలు తేల్చుకుంటారు. ప్రజలు కళ్ళ ముందు ఉన్నాయి. వరదలు వచ్చినప్పుడు వైసీపీ ఎలా రియాక్ట్ అయింది, కూటమి ఎలా రియాక్ట్ అయింది, తుఫాను వచ్చినప్పుడు వైసీపీ ఎలా రియాక్ట్ అయింది, కూటమి ఎలా రియాక్ట్ అయింది, ప్రజలు తేల్చుకుంటారు. కానీ ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్ ఏంటంటే, ఈ తుఫాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు అనేటువంటిది. ఇది కొంత కామెడీగా అనిపిస్తూ ఉంది. ఇంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వివేక హత్య జరిగింది, కారణం చంద్రబాబు నాయుడు గారు. రాజశేఖర రెడ్డి గారు మరణం జరిగింది, కారణం చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ కుటుంబంలో షర్మిలమ్మ తిరుగుబాటు చేసింది, కారణం చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ కుటుంబంలో వైఎస్ సునీతమ్మ గారు వివేకానందరెడ్డి గారి హత్య కేసు మీద న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు వాళ్ళ కుటుంబానికి వ్యతిరేకంగానే, దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. విజయమ్మ జగన్మోహన్ రెడ్డి గారితో ఆస్తి పోరాటం జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య, కోర్టులో ఎన్సీఎల్టీ కోర్టులో ఉంది, దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ కుటుంబంలో ఏం జరిగినా, వాళ్ళ పార్టీలో ఏం జరిగినా, బయట ఏమి జరిగినా సరే కారణం చంద్రబాబు నాయుడు గారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి చెప్పే మాట. అందుకనే ఒక టైంలో నాకు షర్మిలమ్మ కామెంట్స్ గుర్తొస్తున్నాయి. ఒక టైంలో షర్మిలమ్మ అన్నారు, ప్రతిదానికి చంద్రబాబు నాయుడు కారణం అని జగన్మోహన్ రెడ్డి గారు అంటుంటారు. జగనన్న ఒకసారి అద్దంలో ముఖాన్ని చూసుకోవాలి. చంద్రబాబు నాయుడు జపమే చేస్తూ ఉంటాడు, ఏం జరిగినా సరే చంద్రబాబు నాయుడు వల్లే అంటాడు. ఉదయాన్నే సూర్యుడు ఉదయించాడంటే చంద్రబాబు నాయుడు కారణం, సూర్యుడు అస్తమించి చంద్రుడు అంటే చీకటి పడిందంటే కారణం చంద్రబాబు నాయుడు. ఇది ఎక్కడా గోల? అందుకనే షర్మిల చెప్పింది, అప్పుడప్పుడు ఆయన పేసిన అద్దంలో చూసుకోవాలి అని చెప్పేసి చెప్పింది. అంటే ఈ ఈ ఈ మాటలు కాదు వైసీపీ ఓడించింది. అన్నిటికీ చంద్రబాబు నాయుడు కారణం అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క విషయాన్ని మర్చిపోతున్నారు. ఇలా చెప్పటం వల్లనే ప్రజలు తనను ఓడించారు అనేటువంటి విషయాన్ని మర్చిపోతున్నారు. ఇలా ప్రతిదాన్ని చంద్రబాబు నాయుడుతో ముడిపెట్టి చెప్పటం ప్రజలు మెచ్చుకోవట్లేదు, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఓటమి తర్వాత అయినా గమనించాలి. అతను స్క్రిప్ట్ రాసిచ్చేవారు చూసుకోవద్దు. నాకు తెలిసి వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండకూడదు, ఆయన ముఖ్యమంత్రి కాకూడదు, ఆయనకున్న పదకొండు సీట్లు కూడా పోవాలని ఎవరో బలంగా కోరుకుంటున్నట్టున్నారు. ఆయనకి స్క్రిప్ట్ ఎవరో రాసిస్తున్నారు. నిజంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ కోసం బయట మీమ్స్ తయారు చేసే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకు? ఆయన ఉపన్యాసంలో ఏదో కామెడీ చేసిపోతూ ఉంటాడు. మొన్నటికి మొన్న లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా ఏఐకి my mind apply చేస్తే, అదే డేటాకి మైండ్ అప్లై చేస్తే ఏఐ అని ఏదో చెప్పాడు కదా, అది పెద్ద ఎత్తున మీమ్స్ నడుస్తూ ఉన్నాయి బయట సోషల్ మీడియాలో. ఇలా ఎప్పుడు వచ్చినా ఏదో కామెడీ చేసి పోతూ ఉంటాడు. నిన్న ఎంత సీరియస్ సబ్జెక్టు, నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న విమర్శ ఏంటి? తుఫాన్ వస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ? కనీసం వాళ్ళ పార్టీ కార్యకర్తలకి సహాయ కార్యక్రమాల్లో పాల్గొనండి అని పిలిపి ఇవ్వటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో లేకుండా ఎక్కడున్నారు? బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారా లేకపోతే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారా? ప్రజలకి కష్టం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనపడలేదే. మళ్ళీ పైగా కష్టం తీర్చుకున్నటువంటి వాళ్ళ మీద ఏదో అంటారు కదా, తుఫాను వెళ్ళిపోయిన తర్వాత పడిన వర్షం కారణంగా రోడ్ల మీద బురద ఉంటే ఆ బురదని ప్రభుత్వం మీద వేయటానికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అని నెటిజన్లు పేర్కొంటున్నారు. తుఫాన్ అయిపోయింది, ప్రజల్ని పునరావాస కేంద్రాలకి పంపించే లక్షలాది మందిని పునరావాస కేంద్రాలు పెట్టారు, పన్నెండు వేల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేసింది, నిరంతరాయంగా రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసింది ప్రభుత్వం అనేది ప్రజలు అనుకుంటా ఉన్నటువంటి సమయంలో, ఈ సమయంలో తుఫాన్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఒక కామెడీ చేసి వెళ్ళిపోయారు. అంటే జనం కష్టాల్లో ఉన్నారుగా, కొంత నవ్వుకోవాలి కదా. కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కొంత కామెడీ అవసరం. సినిమాల్లో కూడా సీరియస్ సెంటిమెంట్ వస్తున్న టైంలో మధ్య మధ్యలో కామెడీ బిట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకు? ఎమోషన్ ఎక్కువసేపు క్యారీ చేయలేం కాబట్టి కొద్ది మధ్యలో కామెడీ వస్తే ఆడియన్స్ కూడా ఎంటర్టైన్ అవుతారనే కారణం చేత కామెడీ వస్తూ ఉంటుంది. అలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మధ్యలో వచ్చి కామెడీ చేసిపోతున్నారు. అంత పెద్ద నాయకుడు ఓ కామెడీ పీసులాగా మాట్లాడితే ఎలా అసలు? అంటే సారీ టు సే, నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఇది అనాలని కాదు, అన్ను కూడా. ఆయన మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, మనం గౌరవం ఇవ్వాలి, ఇస్తాను. కానీ ఇలాంటి పదాలు, ఇలాంటి మాటలు కరెక్టా? దయచేసి మీరే కామెంట్ చేయండి. వైసీపీ కార్యకర్తలను కామెంట్ చేయండి. కొంతమంది వైసీపీ కార్యకర్తలు, కొంతమంది వైసీపీ నాయకులు నిజంగా సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నారు, మనం అభినందించాం, మనం ఈ వీడియో కూడా చేసాం. కానీ ఇలాంటి కామెంట్స్ కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తూ ఉంది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు నేను నిజానికి నిన్న వరద మీద, తుఫాను దాని నష్టం కష్టం మీద సమీక్ష చేశారు కదా. చేసినప్పుడు కనీసం తన పార్టీ తరఫున ఒక కోటి రూపాయలు పరిహారం ప్రకటిస్తున్నా నష్టపోయిన రైతులకి అని చెప్పాలిగా. గ్రౌండ్లోకి వెళ్ళి రైతుల్ని, కౌలు రైతుల్ని పలకరించే ప్రయత్నం చేయాలిగా. అధికారంలో ఉన్నోళ్ళు పోతున్నారు. డిప్యూటీ సీఎం ఆ నిన్న అవనిగడ్డ దగ్గర కౌలు రైతుని వెళ్ళి కలిశారు. మచిలీపట్నం ఆ ఏరియాలో తిరిగారు నిన్న పవన్ కళ్యాణ్ గారు. నిజానికి అది విపక్ష నాయకుడు చేయాలి. ప్రభుత్వం ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. ఇదిగో పంటల బీమా ఇవ్వండి, ఇదిగో ఈ రైతును ఆదుకోండి, ఈ పంట ఇంత నష్టపోయింది, ఇన్ని ఇన్ని ఎకరాలు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏదో లెక్క చెప్పారు. ఆ లెక్కని గ్రౌండ్లోకి వెళ్ళి రైతుల్ని కలిసి వాళ్ళతో మాట్లాడి చెప్తే ఎంత బాగుంటుంది. అవసరమైతే తానే కొంత ఆదుకుంటే ఎంత బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి డబ్బులు లేని వ్యక్తి కాదు కదా. చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా ఆస్తులు ఉన్నాయి, చాలా కేసులు కూడా ఉన్నాయి, అది వేరే విషయం. ఒక కోటి రూపాయలు ఒక నష్టపరిహారాన్ని ఒక పలానా ప్రాంతంలో ఉన్నటువంటి బాగా నష్టపోయిన రైతులకో, కౌలు రైతులకో, లేదు బాధితులకో ఇస్తే బాగుంటుంది కదా. ఇది ఇది రాదు, ఇలా మనసు రాదు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసిన సమీక్షా సమావేశంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.